శ్రీశైలం నుంచి దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేరకు హంద్రీనీవా కాల్వ ద్వారా కుప్పం పరమ సముద్రంకు నీరు అందించిన అభినయ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇంచార్జ్ R. k రామమూర్తి.
ఈయన తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీలో సామాన్య కార్యకర్తగా రామకుప్పం మండలం ఉనిసిగానిపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులుగా, సర్పంచ్గా, కుప్పం నియోజకవర్గం రెస్కో డైరెక్టర్గా, యూనిట్ ఇన్ఛార్జిగా సేవలు అందిస్తూ వస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం నందు సినిమా గ్రాఫిక్స్ సెట్టింగ్స్ ద్వారా కుప్పం ప్రజల నీరు అందించామని ప్రజలను మభ్యపెట్ట చూడసాగారు. అది అసత్యమని ప్రజలు గ్రహించారు. నేడు కృష్ణమ్మ జలాలు నారా చంద్రబాబు నాయుడు అందించింది ప్రజలందరూ కల్లార వీక్షించారు. వారికి ఎప్పుడూ కుప్పం నియోజకవర్గం ప్రజలు, రైతులు రుణపడి ఉంటారని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ నందు కష్టపడిన వారికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం కూటమి ప్రభుత్వం పరిపాలనలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఆర్కే రామమూర్తి ప్రసంగించారు.
వన్నపరాయణ చెరువు పోతా ఉంది. అదే కాకుండా మధ్యలో రామకుప్పం దగ్గర అతికుప్పం చెరువు, వీకోట దగ్గర బరినపల్లి చెరువు, అన్ని పది చెరువులు కూడా నిండినాయి. ఆయన శతకోటి వందనాలు కుప్పం తాలూకా తరఫున, జనాల తరఫున ఆయనకి. ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా ఆయన అభివృద్ధి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు ఆరు మమ్మల్ని ఎలక్షన్లో అందరికీ కూడా హామీ ఇవ్వమని చెప్పినాడు. మేము ప్రతి గడప గడపకు పై కూడా హామీ ఇచ్చినాం. ఆ హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాలు కూడా సూపర్ హిట్ అయింది. ఫస్ట్ పెన్షన్ నాలుగు వేలు అందరికీ ఇచ్చినారు. కొత్త పెన్షన్లు కూడా తిరిగి మంజూరైనాయి. తిరిగి మహిళలకి గ్యాస్ ఫ్రీ మూడు సిలిండర్లు ఇస్తున్నాడు. బస్సులో ఆర్టీసీ ప్రయాణ బస్సులో ప్రయాణం ఆర్టీసీ మహిళలు ఫ్రీ. ఆడబిడ్డలకి పద్దెనిమిది సంవత్సరాలకు పైన యాభై తొమ్మిది సంవత్సరాలకు పైన లోపల రేపు నెలలో పదహైదు వేల రూపాయలు ఇస్తామని కూడా ప్రకటించినాడు. అనంతపురంలో కూడా సూపర్ హిట్ మహాసభ బాగా సక్సెస్ అయింది. ఎన్నో పథకాలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. అది కూడా కాక అన్నదాతకి అన్నదాతకి ఏడు వేల రూపాయలు మొదటి విడత వేసినారు. ఇంక మూడు విడతల్లో అన్నదాత కూడా వస్తుంది. అట్లా ఆరు పథకాలు కూడా పూ పూర్తి సక్సెస్ అయింది. అందరూ కూడా గ్రామంలో ప్రజలు, రాష్ట్రంలో ప్రజలు కూడా సస్యశ్యామలం ఆనందంగా ఉన్నారు. ల్యాండ్ ఆర్డర్ కూడా సమస్య తీరిపోయింది. ఆ ప్రభుత్వంలో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కువగా ఉండింది. ఈ ప్రభుత్వంలో ల్యాండ్ ఆర్డర్ కూడా తీరిపోయింది. రైతులకు శనక్కాయలు అయితేనేమి, ఉలువలు అయితేనేమి, జొన్నలు అయితేనేమి, ఈయూరు అయితే కూడా సక్రమంగా పంపిణీ జరిగింది. కావాల్సినంత అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఈ మా ప్రాంతంలో రామకుప్పం మండలంలో రెండు సబ్ స్టేషన్లు కూడా మంజూరైనాయి. ఒకటి బల్ల, ఒకటి బందార్లపల్లి. ఆ వర్క్ కూడా పూర్తి అవుతా ఉంది. అదే కాకుండా సిమెంట్ రోడ్లు అయితేనేమి అన్ని గ్రామాలకు ఇచ్చినారు, గోకులం షెడ్లు ఇచ్చినారు, బీటీ రోడ్లు వేస్తున్నారు, ఫస్ట్ గుంతలు పూడ్చే బీటీ రోడ్లు చేసినారు. అన్ని కార్యక్రమాలు కూడా అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఇంకా కూడా కొన్ని పెన్షన్లు రావాలా. ఇప్పుడు హౌసింగ్ కాలనీ మాట చెప్పినారు, హౌసింగ్ కాలనీ రావాలా, అది కూడా రెండు నెలల్లో ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. అదే పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా హౌసింగ్ కట్టుకున్న వాళ్ళు కూడా అప్పటికి అప్డేట్ అయిన ప్రకారం మన బిల్లులు పడింది. ఇంకా మిగిలిన బిల్లులు కూడా ఇప్పుడు సర్వే చేస్తూ ఉన్నారు, ఆ బిల్లులు కూడా పడుతుంది. అదే అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా జరుగుతాయి. నేను ఫస్ట్ గ్రామ కమిటీ అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ గ్రామ గ్రామ కమిటీ అధ్యక్షులుగా పనిచేసినాను. ఆ తర్వాత సర్పంచ్గా పనిచేసినాను. ఆ తర్వాత రెస్కో డైరెక్టర్గా పనిచేసినాను. ఇప్పుడు యూనిట్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా పార్టీకి పార్టీకి అనుగుణంగా పనిచేస్తున్నాము. మా బూతుల్లో కూడా అత్యధిక మెజార్టీ కూడా తీసుకొచ్చినాము. కాంగ్రెస్లో కూడా మా పైన కేసులు పెట్టినారు, అప్పుడు ఎదుర్కొన్నాము. ఇప్పుడు వైఎస్ఆర్లో కూడా రెండు కేసులు పెట్టినారు, దాన్ని ఎదుర్కొన్నాము. మేము అదరలేదు బెదరలేదు. సంక్షేమానికి పెద్దపీట వేసుకుంటూ చంద్రబాబు నాయుడు ఏం చెప్తే ఆ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ ఆయనకు అడ్డం లేకుండా పోతున్నాం. ఇప్పుడు మాకు ఐవీఆర్ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్కి వచ్చింది. నా నమ్మకం ఆ ఎయిటీ పర్సెంట్ నాకే వచ్చింది అని చంద్రబాబు నాయుడు కూడా ఆలోచన చేసి నాకు అవకాశం ఇస్తారని కూడా నేను ఆశాభావం కలిగి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో రామకుప్పం మండలంలో ఎంపీపీగా పోటీ చేయడానికి సమన్వయ కమిటీ సభ్యులు పన్నెండు మంది ఉంటే ఎవరు ముందుకు రాకపోతే కూడా నేను ఎంపీగా పోటీ చేసి ముందుకు వచ్చి నాకు సెగ్మెంట్లో అవకాశం లేకపోతే కూడా మా సెగ్మెంట్లో ఎయిటీ నైన్ పెద్దూరులో ఎంపీపీ అభ్యర్థిగా నేను ఎంపీటీసీ కూడా పోటీ చేసినాను. కొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టినాను. కొన్ని అనివార్య కారణాల వల్ల చంద్రబాబు నాయుడు ఆ ఎలక్షన్ని మనం పాల్గొ నిలిపేసినారు, అది కూడా నిలిపేసినాము. తిరిగా ఇప్పుడు ఏడు మంది ఎంపీటీసీలని వైఎస్ఆర్ పార్టీ నుంచి మన పార్టీకి తీసుకొని వచ్చి మొన్న మన ఎంపీపీగా చేసి కూడా చేసినాము. అది కూడా నా స్వయశక్తితోనే చేసినాను. రామకుప్పం మండల ప్రెసిడెంట్గా ఐవీఆర్ నాకు కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. అదేవిధంగా కుటుంబ ప్రభుత్వానికి నేను సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామ పంచాయతీలో స్ట్రీట్ లైట్లు మొత్తం ట్యూబ్ లైట్లే మెయింటైన్ చేసినాము. ఫిఫ్టీ ఫిఫ్టీతో సిమెంట్ రోడ్లు వేసినాము. అప్పుడు స్కూల్ బిల్డింగ్ సెవెంటీ థర్టీతో స్కూల్ బిల్డింగ్ కట్టినాము. ఫిఫ్టీ ఫిఫ్టీతో స్కూల్ కాంపౌండ్ వాళ్ళంతా కట్టినాము. ఆనిగానూరులో ఎంక్రోచ్మెంట్ స్కూల్లో జనాలు ఉంటే దాన్ని అంతా సర్వే చేసి ఆ జాగా కాపాడినాము. ఉంజిగానిపల్లిలో ఒక ఎకరా భూమిని వేరే వాళ్ళు ఎంక్రోచ్మెంట్ ఉంటే కూడా స్కూల్ జాగాకి దాన్ని వాళ్ళతో పోరాడి దాన్ని సాది కాంపౌండ్ పెట్టినాను. గూలిపల్లిలో కూడా అట్లే అరవై సెంట్ల భూమి స్కూల్ వేరే వాళ్ళు ఆక్రమించుకుంటే కూడా దాన్ని కూడా ఏక్వైర్ చేసి కాంపౌండ్ కట్టినాము. ఉంచిగానిపల్లికి కాలిదా ఉండింది, మేము వచ్చినాక రోడ్డు వేసినాము. గూళ్ళపల్లికి కాలిదా ఉండింది, మేము వచ్చినాక రోడ్డు వేసినాము. ఇప్పుడు అవన్నీ బీటీ రోడ్లు అయినాయి. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. హౌసింగ్ అయితే నా పీరియడ్లో సుమారు ఐదు వందల ఇండ్లు తీసుకొని ఇచ్చినాం హౌసింగ్. వాటర్ ట్యాంకులు అన్ని గ్రామాలకి వాటర్ ట్యాంకులు, అన్ని గ్రామాలకి బోర్లు, అన్ని గ్రామాలకి పైప్ లైన్లు అన్నీ సమృద్ధిగా చేసినాము. అప్పుడు అప్పుడు చేసిన కార్యక్రమాలు ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి. అప్పుడు వేసింది సీసీ రోడ్లు ఇప్పుడు కూడా బాగున్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీలో వేసిన సీసీ రోడ్లు కూడా ఇంకా బాగున్నాయి. విఎస్ఎస్ చైర్మన్గా ఉన్నప్పుడు అడవిలో దొరచెరువు, కురుబోనుకుంట, గొల్లబోనుకుంట, లింగాబాయిని వంటి చెరువులు కట్టినాము. ఇప్పుడు సమృద్ధిగా చెరువులలో నీళ్లు ఉన్నాయి. అందరూ కూడా హ్యాపీ. అడవికి పోయేవాళ్ళు, అడవి జంతువులకు కూడా అంతా కూడా చాలా సౌకర్యమైంది. అదే కరెంటు రెస్కో డైరెక్టర్గా ఉన్నప్పుడు చాలా సమస్యలు ఉండింది. ఎంతమందికి పోల్ ఇవ్వాలని లీస్ట్ తీసుకొని అందరికీ పోల్ తీసినాం. ఎంతమందికి ట్రాన్స్ఫారాలు ఇవ్వాలంటే అంతమందికి త్రీ మంత్లో అన్నీ క్లియర్ చేసినాం. కొన్ని అప్పుడు ఐరన్ పోల్స్ ఉంటే గ్రామాల్లో వాటినంతా రిమూవ్ చేసి సీసీ పోల్స్ అంతా వేయించినాం. రెస్కోలో ఏం సమస్యలు ఉంటే కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా రైతులకి దగ్గరుండి చేయించినాం. అదే కాకుండా హెచ్విడి హెచ్విడి ట్రాన్స్ఫరాలు కూడా ట్రాన్స్ఫర్ పెట్టాం. ఒక రైతు దగ్గర కూడా ఒకరు కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా మెయింటైన్ చేసి రైతులకి ఇద్దరికి ముగ్గురికి కలిపి హెచ్విడి ట్రాన్స్ఫార్మర్లు బిగించినారు. గ్రామాలకి సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు బిగించినాము. గ్రామాల్లో లైన్లకంతా కూడా కేబుల్ వైర్ మార్చినాము. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈ కరెంట్లో చేసినాము. అప్పుడు చిన్న చిన్న లైన్లు ఉండే కూడా దాన్ని వైర్లు కూడా పెద్ద లైన్లుగా కూడా మార్పించినాము. అది ఎప్పుడు కూడా మరమ్మతులు అవుతూ ఉంటే కాలిపోతూ ఉంటే అట్లా కరెంట్ దీంతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు యూనిట్ యూనిట్ ఇన్ఛార్జిగా కూడా మాకు ఇక్కడ మా పంచాయతీలో మురుగేష్ అనే అతను ఏఎంసీ చైర్మన్గా పనిచేసినాడు. మా పరిధిలోనే విజలాపురం యూనిట్ ఉంది. అక్కడ బాబురెడ్డి అని వైఎస్ఆర్ ప్రెసిడెంట్, సర్పంచ్ వాళ్ళతో పోరాడి కూడా నేను మెజారిటీ తీసుకొని వచ్చినాను. ఈ వాళ్ళు ఇద్దరే రామకుప్పం మండలంలో శాసించేటువంటి లీడర్లు. అటువంటి వారి దగ్గర కూడా నేను పోరాడి ఈ రెండు పంచాయతీలు కూడా మెజారిటీ తీసుకొని వచ్చేదానికి నేను ఎంతో కృషి చేసినాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ నాయకత్వం వర్ధిల్లాలి, కుటుంబ ప్రభుత్వం ఐక్యతగా వర్ధిల్లాలి.